ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో రెండవ రాశి వృషభ రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి కౌంట్ చేసి వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్ మానం వర్ధమానం, అలాగే గ్రహ కలాయిక కూటమి ఎలా ఉందో చూద్దామండి. వృషభ రాశి వారి జాతకానికి అదృష్ట సంఖ్య పడ్డదండి, ఆరవ సంఖ్య పడ్డది. శుక్రమహారదశ జాతకం వీరి జాతక బలంలో తిరిగి ఉండదు. ఏది చేసినా వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ధన విషయంలో, రుణ విషయంలో, గుణ విషయంలో, కార్య విషయంలో, అలాగే శుభకార్య విషయంలో కానీ కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, వ్యాపార యోగ బలం కావచ్చు, అలాగే హోటల్ ఫీల్డ్ రంగం కావచ్చు, అలాగే వీరు జ్యోతిష్యంలో వీరు ఏ వ్యాపారం చేసినా కూడా కలిసి వచ్చే అవకాశం ఉన్నది. కానీ మట్టి పట్టుకున్న బంగారం అయ్యే అవకాశం ఉంటుందండి. జ్యోతిష గవ్వల శాస్త్ర ప్రకారం అయితే శుభయోగం ఉంది. ప్రయత్నాలు మాత్రం మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తే కలిసి వస్తుందండి. కానీ ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం స్త్రీల నుంచి మాత్రం మంచి జరిగే అవకాశం ఉంది, ఇబ్బంది జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి చాలా జాగ్రత్త పాటించాలి. స్నేహితులు సన్నిహితులు సహకారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉల్లాస వాతావరణం ఉంటుంది, ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి, విహారయాత్రలు చాలా కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉన్నది. ముఖ్యంగా రాజకీయ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరు దొంగల్లో దొరల్లో తక్కువలో ఎక్కువలో ఎక్కడ పోయినా, ఏ ప్రాంతంలో పోయినా, సమాజంలో ఎక్కడ పోయినా మాత్రం అనుకూల పని సాధించే అవకాశం ఉంది. శుక్రవారం శనివారం అనుకూలం ఉంటుందండి వీరి జాతక బలానికి. అన్ని తిథులు మంచిది వీరి జాతక బలానికి. పంచమి తిథి చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి వీరి పేరు మీద. అలాగే వీరి జ్యోతిష్యంలో కుమార షష్ఠి అనే తిథి ఉంటుంది. ఆ తిథి ఘడియలో కూడా మాత్రం వీరు చే పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే వైశ వైశాఖ పౌర్ణమి రాబోతుందండి, లక్ష్మీనరసింహస్వామి పుట్టిన ఘడియ. ఆ వైశాఖ పౌర్ణమికి మాత్రం ఆ స్వామిని దర్శనం చేయటం, వీరి మీద ఉన్న చిక్కులు చికాకులు, నరఘోష, నరదిష్టి, అలాగే మాత్రం నరదిష్టికి నాపరాళ్ళే పగిలిపోతాయండి. మీరైనా నేనైనా ఎవరైనా సరే ఆ నరదిష్టి కొరకు మాత్రం లక్ష్మీనరసింహస్వామిని దర్శనం చేయటం చాలా వరకు మంచిది. వీలైతే లక్ష్మీనరసింహస్వామి హోమం చేపించడం, జపం చేపించడం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే ఐదు గవ్వలు పడ్డాయండి. వ్యాపారస్తులకు తిరుగు ఉండదు. వీరి జాతక బలానికి ధనధాన్య వ్యాపారం కావచ్చు, ఫైనాన్స్ రంగం కావచ్చు, అలాగే జనరల్ స్టోర్ వ్యాపారం కావచ్చు. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం కూరగాయల వ్యాపారం కావచ్చు, అలాగే మాత్రం ఇనుముకు సంబంధించిన లోహానికి సంబంధించిన వ్యాపారం కావచ్చు, ప్లాస్టిక్కి సంబంధించిన వ్యాపారం కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంది. కంప్యూటర్ రంగం వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరు జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా విదేశానం చేసేవారికి మాత్రం ఖచ్చితంగా కలిసి వస్తుందండి. కాకపోతే అతి కష్టం మీద కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇబ్బందులకరమైన పరిస్థితి ఉంటుంది. కానీ సినీ కళాకారులకు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. నూతన కళాకారులు కావచ్చు, మంచి యోగ బలాలు వస్తాయి. అలాగే చాలా కాలం నుంచి మాత్రం అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారు కూడా మంచి యోగ బలాలు కలిసి వస్తాయి. సినీ నిర్మాతలు, డైరెక్టర్లు, హీరోలు, అలాగే హీరోయిన్లు, అలాగే నాయకులు నాయకులు అలాగే మాత్రం నటీనటులు, సంగీత కళాకారులు, గీత రచయిత రాసేవారు, సాంకేతిక నిపుణులకు చాలా మంచి యోగ బలాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో మాత్రం తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు. రెవెన్యూ రంగం వారికి మాత్రం చాలా వరకు మంచి ఫలితం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం రోడ్ల భవనాల శాఖ వారికి ఇబ్బందులు తప్పవు. ఈ రాశి వారి జాతకంలో మాత్రం మున్సిపాలిటీ రంగం, జిహెచ్ఎస్ రంగం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఎలక్ట్రానిక్ రంగం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు. ముఖ్యంగా ఈ రాశి వారి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం కానీ వ్యవసాయ విషయంలో అయితే తిరుగు ఉండదండి. వ్యాపార విషయంలో వీరు కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆల్రెడీ వీరు వ్యాపారం చేస్తున్న దాంట్లో ఏమైనా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వస్తే అది మార్చి అది ఉండి కూడా ఇంకా ఏదేది వ్యాపారం చేయాలనుకునే వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. పార్ట్నర్షిప్ వ్యాపారం చేయాలనుకునే వారు కూడా మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. కానీ ఒక స్త్రీ సహకారం చేసే అవకాశం ఉంటుంది. స్త్రీ సహకారం అంటే ధనపరంగా సాయం చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. కానీ నరఘోష అధికం ఉంటుంది. ప్రతి మనిషి, ప్రతి రాశి, ప్రతి నక్షత్రం ఉన్న వారికి ప్రతి మనిషికి నరఘోష తప్పదండి. కాకపోతే కొందరికి మామూలుగా ఉంటుంది, కొందరికి విపరీతంగా ఉంటుంది. ఒక్కొక్కరు నాలుకే మంచిది కాదు, ఒక్కొక్కరు కన్ను మంచిది కాబట్టి కాదు. కాబట్టి మాత్రం వీరు విరోధులు కావచ్చు, శత్రువులు కావచ్చు, పది రూపాయలు ఇచ్చి దూరం చేసుకోవడం మంచిది కానీ మాత్రం దగ్గర చేసుకోవడం మంచిది కాదండి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఆత్మవిశ్వాసం చాలా ఉంటుంది. రోహిణి నక్షత్రం వారు శ్రీకృష్ణుని పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలంలో. భరణి నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా అమ్మవారిని పూజ చేయటం చాలా వరకు మంచిది. అన్నదానం, గోదానం, భూదానం, వస్త్రదానం, సువర్ణదానం ఏదైనా చేసినా చాలా వరకు మంచిది. కొన్ని కార్యక్రమాలు మాత్రం సద్బ్రాహ్మణులతో చేయించుకోవడం చాలా వరకు మంచిదండి. ఈ రాశివారి జాతకంలో చూడాలంటే గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. మూడోసారి గవ్వలేసి చూద్దామండి. మొత్తం పదకొండు గవ్వలు పడ్డాయి ఇప్పుడైతే.
మూడోసారి గవ్వలేస్తే మాత్రం ఆరు గవ్వలు పడ్డాయండి. ఆరవ సంఖ్య వీరికి వదిలిపెట్టట్లేదు, శుభ సంఖ్య అండి. చాలా వరకు శుక్రమహారదశ సంఖ్య, రాక్షస యోగ బలం ఉంటుంది. ఈ వృషభ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఏ వస్త్రమైనా అనుకూలమే ఉంటుందండి వీరికి. చాలా వరకు మాత్రం వీరి జ్యోతిష్య బలంలో తేనె కలరు అలాగే డార్క్ కలర్ ఏదైనా సరే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ వస్త్రపరంగా తిరుగులేదు వీరి జాతక బలానికి. గత కొన్ని సంవత్సరాల నుంచి కార్యక్రమాలు నిలిచిన కార్యక్రమాలు మాత్రం వీరు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా వీరికి సహకారం చేసే అవకాశం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా వాహన విషయంలో, ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు తొలగే అవకాశం ఉందండి. లక్ష్మీదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. శుక్రవారం లేదా శనివారం రోజు మాత్రం, పౌర్ణమి రోజు మాత్రం నియమం పాటించడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అన్నదమ్ములతో విరోధాలు, చిక్కులు, చికాకులు ఉన్నవారు, అలాగే భూమి గురించి, గృహం గురించి, స్థలం గురించి తగాదులు ఉన్నవారు వారు రాజీ చేసుకోవడం చాలా వరకు మంచిది. కానీ వీరి జా వీరి రాశి వారి జాతకంలో వివాహం కాని వారికి వివాహ సూచనలు తప్పకుండా అయితే అండి. స్త్రీలకైనా పురుషులకైనా. సంతానం లేని వారికి సంతాన విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా సంతానం నుంచి విరోధాలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు పడుతున్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఇప్పటివరకైతే వీరి గవ్వలు మాత్రం శుభయోగం గవ్వలు పడ్డాయండి. చెడు గవ్వలు అయితే పడలేదు, మంచి జరిగే అవకాశం ఉన్నది. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ముగ్గురితో పార్ట్నర్షిప్ ఏ పని చేయవద్దండి. ఇద్దరితో చేయొచ్చు, నలుగురితో చేయొచ్చు, వంద మందితో చేయొచ్చు, చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వీరి జాతక బలంలో చూడాలంటే ఆకస్మికంగా ధనం కూడా వీరి చేతికి అందే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు, అలాగే ఇబ్బందులు, మానసిక బాధలు, అలాగే విద్యార్థులకు మానసిక బాధలు, విద్యార్థినులకు మానసిక బాధలు, అలాగే కాంట్రాక్ట్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారికి ఇబ్బందులు, అలాగే మాత్రం వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారికి ఇబ్బందులు ఉన్నవారికి తప్పకుండా తొలగిపోతాయి. అలాగే మాత్రం నిరుద్యోగులు శుభవార్త వినే అవకాశం ఉంది. అలాగే వీరి జ్యోతిష బలం మాత్రం ముఖ్యంగా మాత్రం ఒక వృత్తి నుంచి వేరే వృత్తిలో మారేవారికి కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. ఆ పరమేశ్వరుడి దయ వలన. శుభం భూయత్.